వికసిత్ భారత్ కోసం బీజేపీ పార్టీ సభ్యత్వం తీసుకుని పార్టీని బలోపేతం చేసుకుందామని బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ కనిగిరి నీలకంఠ తెలిపారు. శుక్రవారం స్థానిక కుర్ని కళ్యాణ మండపంలో జిల్లా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు నీలకంఠ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సభ్యత నమోదు కార్యక్రమం సెప్టెంబర్ ఒకటి నుంచి ప్రారంభం అవుతుందని తెలిపారు. ముఖ్య నాయకులతో సభ్యత్వ నమోదు ఎక్కువగా శాతం చేసే విధంగా ముందుకు పోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సహప్రముఖ్ తొగట నరసింహులు, మాలతి, ఈరన్న, పార్లపల్లి వెంకటేష్, నరేంద్ర, జట్టప్ప, వెంకటరమణ, శివ, రవి, కేశవస్వామి, అయ్యపురెడ్డి, బనవసి రాముడు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి ముందుగా ఈ కార్యక్రమంలో ఉన్న పెద్దలు ఒకసారి పరిచయం చేస్తా. వేదిక మీద ఉన్నవారు పెద్దలు గౌరవ సుజలాం సుఫలాం మలయజ శీతలాం పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
అనేటువంటి ప్రయత్నం చేస్తారు. బాబు చక్కగా కూర్చోనా, మీటింగ్ ఉంటే లోపల బయట కూర్చో, నువ్వు గోడ వేసుకుంటే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, భారత్ మాతా కీ జిందాబాద్, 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 వందే భారత్ మాతా కీ. ఈ సమావేశానికి వచ్చిన ఆరు సంవత్సరాలు ఒకసారి ఎటువంటి నాయకులన్నా సభ్యత్వం చేయించాలి. మూడు సంవత్సరాలకు ఒకసారి సాధారణ సభ్యత్వం మనం నమోదు చేసుకుంటాం. చాలా మంది ఇక్కడ సీనియర్లు ఉన్నారు, అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ ఇటువంటి సభ్యత్వ కార్యక్రమం చేసిన విషయం ఎప్పుడైతే అమిత్ షా గారు రెండు వేల పద్నాలుగులో వారు అధ్యక్షులుగా చేపట్టినప్పటి నుంచి వినూత్నంగా దేశంలో కానీ ప్రపంచం ఎక్కడ లేని విధంగా ఆన్లైన్లో సభ్యత్వాన్ని చేయించడం ప్రారంభించారు. ఆన్లైన్ సభ్యత్వం చేయించడం కాదు, అనేక రకాలుగా వారు ప్రతి అందరికీ నమస్కారం.
భారతీయ భారతీయ జనతా పార్టీ కర్నూలు శాఖ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఎప్పటిలాగానే ప్రతి మూడు సంవత్సరాలు ఒకసారి భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం మీద కూడా సభ్యత్వ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగానే ఈరోజు మొన్ననే ఢిల్లీలో జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తేదీ విజయవాడలో రాష్ట్ర సభ్యత్వ కార్యక్రమం కూడా జరిగింది. అన్ని జిల్లాలు కూడా ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. అందులో భాగంగానే కర్నూలులో ఈరోజు ఎమ్మిగనూరు
పట్టణంలో మనం నిర్వహించుకోవడం జరిగింది. దేశం కోసం మరియు సమాజం కోసం పనిచేసేటువంటి పార్టీ. మరి అది ఈ భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వాలుగా ప్రతి సంవత్సరం అనేక మంది చేరుతా ఉంటారు. ఇందులో భాగంగానే ఈసారి ఆన్లైన్ సభ్యత్వాన్ని పార్టీ నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించింది. ఈ నెల అంటే ఈ నెల ఆగస్టు వరకు ప్రశిక్షణ కార్యక్రమాలు పూర్తి అవుతాయి. ఇప్పుడు జిల్లా తర్వాత మండల వారీగా ఈ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత సెప్టెంబర్ ఒకటిన సెప్టెంబర్ ఒకటిన
సభ్యత్వ కార్యక్రమాన్ని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రారంభిస్తారు. తర్వాత రెండవ తేదీన మన జాతీయ అధ్యక్షులు నడ్డా గారు ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత సెప్టెంబర్ మూడవ తేదీన మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు మూడవ తేదీన విజయవాడలో ప్రారంభించిన తర్వాత కర్నూలులో జిల్లా అధ్యక్షులుగా నేను నాలుగో తేదీ సెప్టెంబర్ నాలుగున ఈ యొక్క
సభ్యత్వ నమోదు కార్యక్రమం ముందు తీసుకుపోతాం. గతంలో మీ అందరూ రెండు వేల పద్నాలుగులో అమిత్ షా గారు జాతీయ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ యొక్క ఆన్లైన్ సభ్యత్వం ప్రారంభించారు. అప్పుడు పదకొండు కోట్ల పైచిలుకు సభ్యత్వాన్ని మనం నమోదు చేసినటువంటి సందర్భం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా తిరిగి సభ్యత్వాన్ని మళ్ళా నమోదు అదనంగా ఎనిమిది కో ఎనిమిది కోట్ల మంది సభ్యులుగా ఈ భారతీయ జనతా పార్టీ కుటుంబంలో చేరినటువంటి సందర్భము.
తర్వాత
దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పద్దెనిమిది కోట్ల సభ్యత్వాలతో ప్రపంచంలోనే నంబర్ వన్ రాజకీయ పార్టీగా సభ్యులు.
పంతొమ్మిది రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ముందుకు దూసుకోబోతుంది. ఇకపోతే మన కర్నూలు జిల్లా వరకు వస్తే కూడా ఈసారి కర్నూలు జిల్లాలో కూడా రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వాన్ని నమోదు చేసేటటువంటి పనిలో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కూడా కార్యాచరణ ప్రణాళిక చేసుకోవడం జరిగింది. భారత్ మాతా కీ
జై. కునిగిరి నీలకంఠ, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు.